KK న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్.
శ్రీనాడు బ్రహ్మోలుడు.
నాగాచారి, మా బాబాయ్ గారు నిన్న ఈరోజు పొద్దున్న సూసైడ్ చేసుకున్నారు.
పేరు మీ బాబు?
రామోజీ చిన్నబాబు గారు.
ఉమ్.
అయితే నిన్న సాయంత్రం నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇలాగా పోలీసులు పిలిచారురా, పిన్ని చనిపోయింది కదా, పిన్ని చనిపోయిన విషయం మీద పోలీసులు ఒకసారి రమ్మన్నారు అని అన్నారు. వెళ్ళండి బాబాయ్, పిలిచినప్పుడు వెళ్ళాలని అని చెప్పాను. వెళ్ళారు. అయితే సంవత్సరం క్రితం మా పిన్ని గారు ఇక్కడ చనిపోవడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం, పేపర్లో వచ్చింది, అన్నీ జరిగాయి. అయితే దాన్ని పోస్ట్ మార్టం అయిపోయి అన్నీ అయిపోయి సంవత్సరం అయిపోతుందండి. ఆ విషయం మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు లేరు, ఏం లేదు. అది ఆవిడంతటా ఆవిడే చేసుకుందని మా అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే నిన్న సిఐ పిలిచి ఈ కేసు నువ్వు నువ్వే చేసావు, నువ్వే చంపేసావు అని చెప్పేసి ఒప్పుకో అని చెప్పేసి సిఐ నిన్న చాలా area one town police station C I పిలిచి నన్ను చాలా రకంగా ఇబ్బంది పెట్టి కొట్టడం కూడా జరిగిందని చెప్పేసి చెప్పారు.
um.
కొట్టి ఈ కేసు నువ్వు ఒప్పుకో, లేకపోతే బాగోదని చెప్పేసి నువ్వే చేసావు నువ్వే చేసావు అని ఒప్పుకున్నంత వరకు వదలలేదు. సాయంత్రం మళ్ళీ నిన్న నిన్న రాత్రి అది జరిగిన తర్వాత కూడా నాకు మళ్ళీ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా చ ఇలా జరిగిందని చెప్పేసి నాకు చెప్పగా, రేపు పొద్దున్న వెళ్దాం బాబాయ్ మాట్లాడదాం అలాగని అని చెప్పాను. అది కూడా చెప్పాను. కానీ ఇంకా అంతవరకు ఆయన రాత్రి ఏం చేసుకున్నారో తెలీదు. సూసైడ్ పాయిజన్ అది తాగేసి ఆ పో సిఐ గారు పెట్టిన ఇబ్బందికి చనిపోయారు ఆయన. కేసు ఒప్పుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఒప్పుకోమని ఇబ్బంది పెట్టినందుకు ఆయన చనిపోవడం జరిగింది.
ఇప్పుడు ఏటి కోరుకుంటు?
జరగాలండి. సిఐ గారు ఇప్పుడు స్టేషన్ నేను పిలిచారు, వెళ్ళాలి, వెళ్ళారు, పిలవగానే వెళ్ళారు కదా, ఏం జరిగిందని అడగాలి. ఒప్పుకునేలా చేయడం ఏంటి, చేయి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా అదేనండి, మాకు న్యాయం జరగాలి. అదే మేము పోలీస్ స్టేషన్కి కూడా ఇంకా ఫోన్ చేయడం కారణం వాళ్ళు వన్ టౌన్ వాళ్ళు, వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంకేం జరుగుతుంది అనేది ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అదే అండి, మాకు ముందుగా ప్రశ్న అప్రోచ్ అయ్యాను.
రాత్రి పది గంటల సమయంలో నా తమ్ముడు రామోజు పైడాచారి ఫోన్ చేశారు. అన్నయ్య చాలాసేపు నుండి చేస్తున్నాను అవ్వట్లేదు ఏంటి? ఇలాగ ఈరోజు నన్ను మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు ప్రాంతంలో వన్ టౌన్ నుండి ఫోన్ వచ్చి ఒకసారి రమ్మన్నారు. సంవత్సరం కిందట జరిగిన నా భార్య చనిపోయిన కేసులో ఎవరో కంప్లైంట్ పెట్టారు, దాని మీద రీ ఎంక్వైరీ చేస్తున్నామని పిలిచారు. మధ్యాహ్నం పిలిచారు. ఆ కంప్లైంట్ పెట్టిన వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు ఎదురుకుంటా నానా దుర్భాషలాడి దెబ్బలాడి పంపించారు. సాయి సాయంత్రం రా అని చెప్పేసి పంపించారు. సాయంత్రం మళ్ళీ నేను వచ్చేసరికి సిఐ గారు రమ్మని లోపలికి రమ్మని పిలిచి చాలా దౌర్జన్యం చేసి కొట్టి, నువ్వు ఒప్పుకోకపోతే చాలా జైలుకి వెళ్ళిపోతావు, చాలా చికాకు ఉంటుంది అని నేను చాలా దెబ్బలాడి ఒప్పేసుకోమని ప్రెజర్ చేశారు.
ఒప్పుకోమని ప్రెజర్ చేశారట.
అతను వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఎస్ఐ గారికి అప్పచెప్పారు, నువ్వు చూడవయ్యేదని. ఎస్ఐ పిలిచి నన్ను కూర్చోబెట్టి మాట్లాడి ఏం జరిగింది ఏంటి, మరి వాళ్ళు ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు ఏంటి అసలు ఆవిడ చనిపోవడానికి కారణాలు ఏంటని అడిగారు. ఏంటి ఆవిడ పడిపోయి చనిపోయింది, నేను ఎంత చెప్పినా నువ్వే చేసావని ఒప్పుకోకపోతే మటుకు చాలా చికాకుగా ఉంటుంది అని బలవంత పెట్టారు అని చెప్పి నాతో చెప్పి బాధపడి ఏం చెప్పారు అయితే అన్నారు. సర్లే ఊరుకో, ఉదయం నేను మాట్లాడతానులే సిఐ గారికి, నేను వెళ్తాను అని చెప్పి కమిషనర్ దగ్గర నుండి వచ్చిన కంప్లైంట్ మీద ఎంక్వైరీ చేసి పంపించడమే స్టేషన్ సిఐ గారి పని. దౌర్జన్యం చేసి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎక్కడిచ్చారు? కమిషనర్ గారు. కమిషనర్ గారికి రిపోర్ట్ పంపించారు. వీళ్ళు దౌర్జన్యం చేసి కొట్టవలసిన పని ఏంటి వచ్చింది? అతను స్వయంగా నా తమ్ముడు నాతో చెప్పి బాధపడ్డాడు. ఉదయం ఉదయం కదా వెళ్దాలే అని చాలా ఇదిగా చెప్పాడు. అది కాదురా నువ్వు టిఫిన్ చేసి పడుకో అంటే, లేదు వెళ్ళిపోతాను ఇంటికి వెళ్తాను, ఎక్కడ బయట ఎక్కడ నుండే ఫోన్ చేశాను. సరే నేను ఇంటికి వెళ్ళిపోతానులే అన్నాడు. సరే ఉదయం మాట్లాడదానంటే ఉదయం కదా అన్నాడు. కానీ నేను ఆ మాటలో అర్థం తెలుసుకోలేకపోయాను. ఇలా చేస్తాడని మా కుటుంబానికి అతను లేని లోటు మా తీరుస్తాడని మాకు చాలా బాధగా ఉంది.
మీ ప్రధాన.
ఇలాంటి దౌర్జన్యాలు జరగకూడదని పోలీసులు అదే ఈ దౌర్జన్యాన్ని అరికట్టాలి. ఎందుకు ఒక కంప్లైంట్ పెడితే దాని మీద ఎంక్వైరీ చేయవలసిన బా పరిస్థితి ఇదేనా?
ఎంక్వైరీ చెయ్యాలి కానీ.
ఎంక్వైరీ చేయడం అంటే కూర్చోబెట్టి ఏటి జరిగింది ఏటని తెలుసుకోవాలి. సంవత్సరం కిందట జరిగిన విషయం గురించి ఏడ్ చేస్తున్నారా? ఇప్పుడు వరకు ఏడ్ చేస్తున్నారు ఈ పోలీసులు?